యజమానికి సెలవుతో సత్కరించాలి.
ఆరు బల్లవి.
రాడాను నువ్వు రా తొందరగా ఫాస్ట్. ఇటు ఇటు తిరుగు.
దొడ్డి పెద్దిరెడ్డి గారు ఈ జత యజమానికి సెలవుతో సత్కరిస్తున్నారని. Okay, thank you sir, thank you. విభాగంలో ఎల్లార సంజీవరావు స్వామి ఆసుపత్రి జిల్లాలో సురేష్ కుమార్ గారు దాసరపల్లి. ఇద్దరు బెదిరితా పోలీసులను ముందు వాళ్ళు దూరంగా ఉండాలి. ఈ పూటకు చివరి జతగా కడియాం మణికంఠ గారు బయ్యవరం మంచి కాంపిటీషన్ అండి. చిట్ట చివరి జత మంచి కాంపిటీషన్. నిన్న జరిగినటువంటి అచ్చంపేట పందెంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న జత వచ్చే జత మంచి కాంపిటీషన్.
6.
టీము సభ్యులు 6 మంది అంటే మిగతా వారు దూరంగా ఉండాలి, క్రమశిక్షణ పాటించాలి.
అది కుర్చీ నీకు.
విభాగంలో డ్రాలో 5వ నంబర్ ప్రదర్శనలో 6వ జతగా జిల్లాలో సురేష్ కుమార్ గారు దాసరపల్లి దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు.
రాజు అన్న హాయ్ అన్న.
ఆహా!
రాజు అన్న హాయ్ అన్న.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 20 సెకండ్ల పూర్తి చేస్తుంది.
ఓ ఏ స్పీకర్ స్పీకర్ వచ్చిపోయింది అన్న.
మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా! ఎదురుగా ఎవరున్నట్టు? రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 17 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి ఆలోచన పెట్టాలి. ఆహా! ఆహా ఆహా! దూరంగా ఉన్నారు.
గోవర్ధన్ అన్న thank you అన్న. తిన్నావన్నా?
మూడవ రౌండ్ 700 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
గోవర్ధన్ అన్న తిన్నావన్నా?
మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
లైవ్ కూడా ఎలా ఉందో అలాగే కామెంట్ చేయన్నా.
జిల్లా సురేష్ కుమార్ గారు, దాసనపల్లి, గోవూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు.
వచ్చిందా?
క్రమశిక్షణ పాటించాలి. చేతి దెబ్బరాదు, తూకం పుస్తకం తెరబెట్టి పడవరాదు. ఆహా
లైవ్లో కామెంట్ చెప్పు. రిప్లై ఏమి ఇవ్వటం కామెంట్స్కి ఇస్తున్నావా?
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేస్తున్నారు.
రేపు వస్తాయా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రేపు ఎవరు వస్తారు? ఇంకా రాంభూపాల్ రెడ్డి వస్తాడేమో. ఆయన రాడు.
50 సెకండ్ల అడ్వాన్స్లో ఉన్నాయి.
ఆడికే వాళ్ళు ఇవి అడ్డములు పోయినాయా? పోయినాయా?
కొంచెం విజయం తక్కువ మొత్తం వినపడుతుంది.
అది పోరా అవరి.
ఎదురు పని జరుగుతుంటే పని మానుకోవచ్చు.
అచ్చంపేట ఈ కాదు, ఫస్ట్ వేరే కాదు.
రేపు బాగుంటుంది పందెం. చెప్తా అదే లైవ్ అయిపోయినాక.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల పూర్తి చేస్తున్నారు.
లైవ్ లేదు మాట్లాడుతా పడుతుంది.
మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 44 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 44 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
ఏ దూకుతుంది.
రావాలి ఎంకే మణికంఠ గారు బయ్యవరం రావాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేస్తున్నాం. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
అన్న గోవర్ధన ఉన్నాయన్న రేపు ఇక్కడ సీనియర్స్ విభాగం అన్న.
మొదటి స్థానానికి 41 సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నాయి.
రేపన్న సీనియర్స్ విభాగం ఇక్కడ.
జిల్లా సురేష్ కుమార్ గారు, దాసరపల్లి దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నారు. ఆహా!
గోవర్ధన ఉన్నాయన్న రేపన్న సీనియర్స్ ఇక్కడ.
ఆహా ఆహా ఆహా! 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 37 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 37 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. క్రమశిక్షణ పాటించాలి. వచ్చే రౌండ్ 8వ ఉన్నది. ఆహా! ఏం చేయడం కడియం మణికంఠ గారు, కేఎంకే కడియం మణికంఠ గారు. ఆహా! కేకలు విజులు. ఆహా ఆహా ఆహా! కేక ఆహా! 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గిపోతుంది, మరి పోరాటం చేయాలి. ఆహా! కేక ఆహా! జిల్లాల సురేష్ కుమార్ గారు, దాసరపల్లి. ఆహా! కేవలం కేకలు విజులు కేవలం. ఆహా! పోరాటం చేయాలి. ఆహా! సమయం 3 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9వ రౌండ్లో 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 12 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. మెజార్టీ తగ్గిపోతుంది మరి.
వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. ఆహా,
12 స్టిక్ 50 అడుగు వేయాలా? అది కరెక్ట్గా 50 అడుగులు వచ్చింది.
అయ్యా గీతకు లోపలికి ఎవరు రావద్దు, దూరంగా పోవాలి. ఆహా, ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. ఆహా
అన్న. మొత్తం 12 జతలన్నా గోవర్ధన్ అన్న,
ఆహా, సమయం 2 నిమిషాలు ఉన్నది.
మొత్తం 12 జతలన్నా. ఈ పూట 7 జతలన్నా.
సమయం 2 నిమిషాలు. ఆహా,
మొత్తం 12 జతలన్నా. ఈ పూట 7 జతలన్నా.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 29 అడుగులాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 29 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. చేత దెబ్బ రాదు, కనుక పొడవ రాదు, తోట టచ్ చేయరాదు. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి 29 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 29 అడుగులు లాగితే సమయం ఒక్క నిమిషమైనది. సమయం ఒక్క నిమిషము.
రౌండ్ వేస్తాయి,
ఆహా,
రౌండ్ వేస్తాయి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 29 అడుగులు లాగితే కర్ర కర్ర. ఈ రౌండ్ లో 29 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 30 సెకండ్లు, 30 సెకండ్లు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి అన్న ఒక్క చేతితో ఒక్క చేయి 20 సెకండ్లు. ఆహా, 10 సెకండ్లు.
ట్రాక్టర్
మూడమ్మా, మూడు లేదు. ఏ స్థానంలోనైనా మూడులో కాదు,
ఊళ్ళో ఉన్నాయి.
అటు తిరిగి అంగులో తాగితే
రెండోది వచ్చేది
మూడోది.
గోవర్ధన్ అన్న ఈ పూట మొత్తం 12 జతలు పాల్గొన్నాయన్న. ఈ పూట వచ్చేసి 7 జతలన్నా. భోజనం విరామం తర్వాత మిగిలిన జతలు పెడతారన్న.
పాపండి
జిల్లాల సురేష్ కుమార్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద లాగిరి దూరము 2934 అడుగుల 11 ఇంచులు అనగా 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 12వ రౌండ్లో 184 అడుగుల 11 అంగుళాల లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి.